మదనా సుందరి, మదనా సుందరి, సందేడు కురులాది జమిలి కన్నులదో మదనా సుందరి, మదనా సుందరి, మదనా సుందరి, బొమ్మల్లా మెరిసేటి బొట్టును చూసి మదనా సుందరి. అవును, పెద్ద మనిషి గద్దరన్నని యాద్ చేసుకోవాలి. ఎలా ప్రజా యుద్ధ నౌక, జన జాగృతి, ప్రజా చైతన్య పాటలు, అసొంటి పాటలు ప్రపంచానికి ఇచ్చి ఆయన గుర్తుగా ఎల్ల ఎన్నో ఉద్యమ భావజాలాన్ని ప్రజల్లో నింపిండు. అసొంటిది ఎల్ల మన గెస్ట్గా వచ్చిన విమల గద్దరన్న భార్య వచ్చింది. అమ్మ, అమ్మ నమస్కారం. ఇయాల మా అర్జున్ సార్ తీసిన మంచి సినిమా Seetha Payanam, అందులో ఒక పాట రిలీఫ్ ఉన్నది. అందుకే పెద్ద మనిషి గద్దరన్న పేరుని యాద్ చేసుకోవాలి. మీకు చిన్న సన్మానం చేయాలని హీరోయిన్ అర్జున్ సర్జా వాళ్ళ కూతురు, ఆమె హీరోయిన్గా నటించింది. ఇప్పుడు మీకు చిన్న సన్మానం అమ్మ.
Telugu cinema industry almost 45 years నుంచి సినిమా చేస్తూనే ఉన్నాను. సో నా డాటర్ని సినిమాలో ఇంట్రడ్యూస్ చేయాలనుకుని ఈ చిన్న సినిమా స్టార్ట్ చేశాను. ఇది Seetha Payanam అని. సో ఇందులో ఆయన పిల్ల పిల్ల అన్నాడు కాదు, పిల్ల Ye Oorikelthave Pilla అన్న పాట.
పిల్ల. అదే అదే అదే.
సో ఇది బేసిక్గా ఒక ఫోక్ ఒక స్టైల్లో ఉంది. సో ఇలాంటి ఒక స్టైల్ అంటే ఫస్ట్ జ్ఞాపకం వచ్చేది బాస్ గద్దర్ గారు. సో ఆయన ఉండింటే ఆయన ఎలాగైనా చేతులు కలపట్టుకుని తీసుకొచ్చేసి ఉండేవాడిని. సో అట్లీస్ట్ మిమ్మల్ని మీరు ఈరోజు రావటం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. On behalf of our team చాలా సంతోషం. ఆయన అలాంటి ఒక పెద్ద great philosopher, great singer and revolutionary leader. So అలాంటి ఒక ఫ్యామిలీ ఈరోజు రావటం అనేది చాలా సంతోషం.
Thank you మా, thank you.
అక్క, ఎన్నెల అని, ఎన్నెలో ఎన్నెల అని పాట నీ పేరే పెడుతుండే నాకు.
గద్దర్ గారు ప్రకృతి ప్రేమికుడు, సమాజ ప్రేమికుడు.
విప్లవంతో పాటు సమాజం నుంచి పుట్టుకొచ్చాడు, సమాజ నిర్మాణంలో భాగమే విప్లవం అన్నాడు. సో ఆయన పొలంలో ఉన్నాడు, కూలి పని చేశారు, పొలం పని చేశారు, ప్రకృతి ప్రేమికుడు కాబట్టి ఆయన సూర్యుడు చంద్రుడు వెన్నెల అని మాకు పేరు పెట్టారు.
ఇప్పుడు సార్ ఎంతో ప్రేమతోని మన అందరినీ జానపద కళాకారులు అంటే జానపదం అంటే ఏంది ఒక ఆశ్చర్యపోయేటట్టు మన పాట రిలీఫ్ చేయాలంటే అని మనల్ని పిలిచిండు.
So we felt very happy అన్న ఇన్వైట్ చేయడము, అమ్మ కూడా అని మేము రావడము. ఎందుకంటే జానపదం అనేది దానికి ఒక లాంగ్వేజ్ అవసరం లేదు, ఒక కులం అవసరం లేదు, ఒక మతం అవసరం లేదు. You just get connected, అందరు కలిసి ఆ సమాజ నిర్మాణంలో భాగమవుతారు. కాబట్టి జానపదం అనగానే తప్పకుండా వస్తామన్నయ్య అని నేను అమ్మ రావడం జరిగింది.
నేషనల్ యాస్కెన్ అంటే మీరే తెలుసు సార్, యాస్కెన్ అంటే మీరే, అది ఫిస్క్ అయిపోయినాం మేము.
యాష్కన్ ఫిస్క్
అర్జున్ సార్ ఉన్నాడంటే అవతలోడు ఆగం పట్టిస్తాడంటే మళ్ళా సెంటిమెంట్లో చూద్దామా, ఇంకా మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు అన్నారు. ఎవరికి రాని ఆలోచన ఇగో ఇప్పుడు వీళ్ళని పిలిపియాలని ఎవరు అనుకోలే.
చేయాలి కదా.
ఒక పాట ఏదో చిన్నగా వచ్చి కట్టుకొత్తిస్తే అయ్యేపోయేదానికి.
అంటే నా ప్రకారం టాలెంట్ అనేది సినిమాలో ఉండేది ఓన్లీ ఒక 10% అంతే. బయట ఉండేదే రియల్ టాలెంట్ బయటే ఉంది. ఇక్కడ ఉండేది 5 to 10% అంతే. రియల్ టాలెంట్ అంతా బయటే ఉంది, సినిమా బయటే ఉంది. సో చూడండి వాళ్ళంతా కనకవ్వ గారు వాళ్ళ పని వాళ్ళు ఏదో చేసుకుంటుంటారు. ఏం లైఫ్లో ఏం చేస్తారు అదే. ఈరోజు కూడా కాయగూరలు అవి ఇవన్నీ అమ్ముకుంటా అంతే అంతే కదమ్మా. అయినా వాళ్ళకు ఉండే టాలెంట్ ఉంది. సో అలాంటిదంతా మనకి పిలిపించి మాట్లాడి వాళ్ళ ఇది ఎక్స్పీరియన్స్ మనం తీసుకుంటే బాగుంటుంది, జనానికి తెలుస్తుంది మీడియా ద్వారా అనే ఒక ఉద్దేశంతోనే అందరినీ పిలిపించాం ఈరోజు.
అయితే ఇప్పుడు మీడియం బాగా పెరిగిపోయింది కదా సార్. ఇంట్లో గ్రామం అంటారు, ఏదో బుక్ అదో బుక్, Whatsapp స్టేటస్లు అన్నీ చూసి అరే ఏదన్నా మెరుపు మెరువంగానే తోలుకొస్తారు.
Whatsapp అంటే Whatsapp?
Whatsapp అంటే అదే సార్.
Whatsapp sir,
నువ్వు చెప్పేది Whatsapp.
కొత్త కొత్త
నిరంజన్ అన్న గంగవ్వ అంటే చూసినావా ఇప్పుడు టెంట్ హౌస్లో సామాన్లు చదిగేస్తుంది చూడు, మొత్తం ఫంక్షన్ అంతా చెవులకే ఉన్నది చూడు. ఒక రూపాయి వచ్చిందంటే చెడగొట్టి ఒక మాసం చేయించుకోవాలి.
అంతే.
చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు.
ఏడ జాగ లేకుండా మొత్తం కొనుక్కున్నది వేసుకున్నది. బంగారం మీద అంత ఆఫిచ్చేందుకే నీకు?
మేము దక్కితే మీరు తీసుకుంటారని ఇన్ని తెస్తున్నాం. కొడుకులే తీసుకుంటారు, తీసుకోండి.
కొంతమంది సంపి కూడా తీసుకుంటారు తెలుసు కదా. బోనాలు అనంగానే యాదికొస్తుంది. ఫస్ట్ తొలి బోనం అంటే గోల్కొండకు ఆ మందిలో దొబ్బుకుంటా దొబ్బుకుంటా పోతుంది.
దొబ్బుకుంటా దొబ్బుకుంటా బోనం కింద పడదాన్ని చూస్తాం మనం,
ఏ ఆమెను కింద వాడేస్తారు ఎవరన్నా?
అనిపిస్తుంది మనకు చూసేటోళ్ళకు.
అవునా అమ్మ?
చాలా
బోనాలు ఎత్తుకోగానే అందేసుకున్నట్టు అవుతుందా నీకు?
అట్లేం ఉండదు, కానీ బోనం అమ్మవారి దాని మీద ఉంటాం కాబట్టి ఆ అమ్మవారే తీసుకుపోతుంది. అంత జనం ఉన్నా ఇప్పటి వరకు అట్లా పోతున్నామంటే అమ్మ దయ.
ఇప్పుడు బోనాల సీజన్, లస్కర్ బోనాల దాకా ఆడ ఈడ జరుగుతూనే ఉంటాయి కదా, ఆఖరిది లస్కర్ బోనం.
అవును. లష్కర్, పట్నం బోనం, హైదరాబాద్ బోనాలు లాస్ట్కి హైదరాబాద్ బోనాలు, లష్కర్ బోనాలు ఇప్పుడు వచ్చేవి, లాస్ట్కి హైదరాబాద్ బోనాలు, పట్నం బోనాలు.
Thanks. How you?
ఇప్పుడు పార్టీ నవ్వు
అవును,
Madhu.
ఎట్లున్నది ఐషమ్మ చేసిన పప్పట్లు?
చాలా బాగుంది. ముందుగా మీ టీం అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Thank you అండి. Thank you.
Because ఈరోజు నిజంగా ఎందుకు ఆ థాట్ వచ్చిందో, తెలంగాణ కానీ ఇప్పుడు తను ఆంధ్ర ఫ్లేవర్ ఉంటుంది, ఇక్కడ వీళ్ళు తెలంగాణ ఫ్లేవర్. అండ్ ముఖ్యంగా ఈ వీటన్నిటికీ ఒక లెజెండరీ మన గద్దరన్న గారి వైఫ్ని కానీ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీని అంటే ఒక ఆథర్ చేస్తూ వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ అన్నని స్మరిస్తూ ఈ జానపదానికి ఒక లీడ్ ఇచ్చి పిలిపించడం నిజంగా మీ ఆలోచనకి hats off. Thank you so much. నాకు ఇక్కడ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. అండ్ నా heartly wishes to your movie. ఈ Seetha Payanam, Seetha Payanam అనే మాట కూడా ఏదో మీనింగ్ ఉండే ఉంటుంది అందులో.
Thank you.
ఇప్పుడు మాకైతే తెలియదు ఇప్పుడు, కానీ దాంట్లో కూడా ఖచ్చితంగా ఏదో ఉంటుంది. ఎందుకంటే సీత పయనం మన చరిత్రలో చూస్తే సీత పయనం అయ్యి ఎన్నెన్ని జరిగాయో తెలుసు. సో ఈ సీత పయనంలో ఏం జరుగుతాయో చూడాలని ఉంది. So eagerly waiting for your movie and good to all see year. అందరికీ కూడా పేరు పేరున నమస్తే.
Thank you. Thank you అండి. సూపర్.
అట్లనే శ్యామలక్కను అర్జున్ సార్ సినిమాలు చూసినా,
చూసిన చాలా సినిమాలు చూసిన,
పాటలు, డైలాగులు, ఫైటింగ్లు.
పాటలు, ఫైటింగ్లు, డైలాగ్లు అన్నీ ఏమో కానీ నాకు ఆ సినిమాలో మంజునాథ సినిమాలో ఓహో గరళ కంఠ నీ మాట అంటే ఒళ్ళుమంట, అసలు ఎప్పుడైనా ఒక మంచి ఇదిలో మండేస్ అట్లాంటి సాంగ్స్ ఎప్పుడు అవి రోల్ అవుతూనే ఉంటాయి. మా ఇంట్లో కూడా ప్లే చేస్తూనే ఉంటాను. అది ఈజ్ ఆ సాంగ్ అంటే శివుడిని తిడుతూ ఆయన చేసిన ఇది చాలా నాకు చాలా ఇష్టం అండి. అండ్ మీరు మళ్ళీ అంటే సినిమాల మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నారు, అది ఎందుకో తెలియదు కానీ I wish మీ పాపను కూడా తెస్తున్నారు కాబట్టి తనకు కూడా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా.
అట్లనే ఐషు నువ్వు చెప్పమ్మా, డాడీ సినిమాలల్లా జానపదం అంటే ఇవాళ రిలీఫ్ అయిన పాట జానపదం కదా,
ఓకే.
డాడీ పాటలల్లో ఏ జానపదం అంటే ఇష్టం?
నాకు ఒకే ఒక్కడు ఫిలింలో ఏం చెప్తారు తెలుగులో?
నెల్లూరి నెరజాన, నెల్లూరి నెరజాన
That is a folk song.
No, ఉట్టి మీద
మెలోడీ ఫోక్.
అది చాలా ఇష్టం నాకు.
కూడు అనుకుంటా, ఉట్టి మీద కూడు అదే.
తమిళ్లో తెలుసు ఆ పాట.
ఆ పాడమ్మా ఒక లైన్ వాడు.
అయ్యో నేను పాడను.
అంటే సార్ కూడా పల్టీ కదా, నువ్వు కూడా డబ్లింగ్ ఇంకా పాటలు అవన్నీ వస్తాయేమనుకుంటున్నాను.
అవును, పాట అప్పకు అడగండి, నాన్నగారు చాలా బాగా పాడతారు.
ఇప్పుడు యాస్కెనింగ్ సూపర్ చేసినావు అమ్మా, నేను చూసినా కదా. అట్లనే ఇప్పుడు పాటలు రిమిక్రీ ఏదన్నా ఒకటి ఉంటుంది కదా.
మిమిక్రీ పాటలు తెలీదు, డాన్స్ చేస్తాను. నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం అండ్ యాక్టింగ్ నాకు ప్యాషన్.
అవును.
సో మిమిక్రీ మీరు చేస్తారు బాగా.
నేను ఎట్లా అట్లే నిరంజన్ నిన్ను కూడా మస్తు తిప్పలు పెట్టినట్టు కదా.
నేను చాలా ప్రిపేర్డ్గా వచ్చానండి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను ఒక డాన్సర్. సో అది ఇంకే చాలా ఈజీ అయిపోతుంది. సృష్టి గారు కొరియోగ్రఫీ చేస్తారు కదా, తను చూడేసి నేను కూడా <laughs> ఏదో ఒక చేశాను.
అదే ఇప్పుడు పాట చూస్తే అయితే అది ఇప్పుడు ఇంత అల్కగా ఉన్న మాతోనైతే కాదు అది. మరి సృష్టి ఎట్లా సృష్టి ఇచ్చిందో ఏమో తెలియదు అది. ఇప్పుడు తెలుగులా మనుషులతో మాట్లాడుతుంటే తెలుగు ముద్దుగా అనిపిస్తున్నదా?
తాతగారు చింతామణి ఊరు, సో పుట్టిన ఊరు.
పుట్టిన ఊరు.
సో అక్కడి నుంచి తెలుగు ఒక టచ్ ఉంది మనకి.
అచ్చా అచ్చా అచ్చా. ఒక చిన్న లైన్, హుక్కు లైన్ మరి.
ఏ వద్దు, నేను డాన్సరు, నేను డాన్స్ చేస్తాను.
అయితే
హే, పాట పాడేవాళ్ళు ఇక్కడ కూర్చున్నారు.
అన్ని ఇక్కడే ఉన్నారు.
అసలు ఈ అమ్మాయి
అందుకే వాళ్ళ ముందు వాడాలంటే కొంచెం అట్లా ఇబ్బంది అవుతున్నా, నాకు అర్థమైపోయింది. ఇక అక్కడ మైకు ఫ్రీ అనొచ్చు మా చెల్లెల్ని, మధుప్రియ కంటే కూడా మైకు ఫ్రీ అనొచ్చు. మైకు అందరూ మైకు మింగుతారు, ఈమె సౌండ్ బాస్కే మింగింది.
మధుప్రియ.
ఇంకా గద్దరన్నకు మీకున్న అనుబంధం అయితే ఇప్పటికీ ఆ భుజం మీద తువ్వాల, ఓ భుజం మీద గొంగడు, ఓ భుజం మీద నువ్వు ఉన్నావు చూడు, అది ఎప్పటికీ అంటే కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చిన ఫిసికేర్ ఎవరికి దొరకదు.
అవును.
అంటే యాద్ చేసుకుంటే ఏ పాట పాడుకుంటావు గద్దరన్న యాద్ చేసుకుంటే?
బేసిక్గా నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతా. నా జనరేషన్ సింగర్స్లో ఎవరికి దొరికని అదృష్టం నాకు వచ్చింది. నన్ను ఎత్తుకొని, లిటరల్గా నన్ను ఎత్తుకొని పెంచినట్టే గద్దర్ తాత. ఫస్ట్ టైం నన్ను అర్జున్ సార్ అంటే అనూప్ సార్ కాల్ చేసి ఇట్లా ఒక మూవీలో పాట పాడాలి అని చెప్పి ఫోన్ కట్ చేశారు. Then వెంటనే కాన్ఫరెన్స్లో అర్జున్ సార్ ఉన్నారు అని చెప్పి చెప్పారు. నేను అర్జున్ సార్కి చాలా పెద్ద ఫ్యాన్, మా డాడీకి చాలా ఇష్టము, నేను అట్లా ఫ్యాన్ అవ్వడం జరిగింది. సో ఫస్ట్ మాట్లాడంగానే పాట పాడాలి అని చెప్పిన తర్వాత ఓకే సార్ పాడతాను అన్న తర్వాత ఒక ఫేవర్ కావాలి నీ దగ్గర నుంచి అన్నారు. సరే ఏంటి అంటే, ఇలా మనము సాంగ్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము, ఇలా గద్దర్ గారి ఫ్యామిలీ కావాలి అది ఇది అని చెప్పి మాట్లాడారు నాతో. నేను వండర్ అయ్యా. బేసిక్గా గద్దర్ తాత ఈ జోన్ అంతా అంటే తెలంగాణ మట్టి సింగర్స్ కానివ్వండి, ఆంధ్ర నుంచి ఉన్న మట్టి సింగర్స్ని చాలా తక్కువ రేర్ కేసెస్లో అడుగుతుంటారు చాలామంది. బట్ సార్ నాకు ఫస్ట్ కాల్లోనే అడిగింది ఏంటంటే, ఇట్లా జెన్యున్గా జానపదాలు పాడేవాళ్ళు కావాలి, జెన్యున్గా తెలంగాణ కల్చర్ కానివ్వండి, ఆంధ్ర కల్చర్ని ఇలా పట్టుకొని తిరిగే వాళ్ళు కావాలి అని చెప్పారు. సో నేను స్టూడియోకి నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు ఆ అక్కతో మాట్లాడంగానే వెంటనే యాక్సెప్ట్ చేశారు. చాలా సంతోషం అనిపించింది. Thank you so much sir. అంటే ఇలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకొని ఈ ప్లాట్ఫామ్ మీద కూర్చోపెట్టి ఈరోజు మాట్లాడిస్తున్నందుకు. చాలామంది ఉన్నారు సార్ అనుకుంటే ఇంకెవరినైనా పిలవచ్చు, బట్ ఈ రోజు ఇలా పిలిచి ఇంతమందిని కూర్చోబెట్టి ఇలా వీళ్ళని సత్కరించుకొని ఇలా కూర్చోబెట్టడం అనేది అర్జున్ సార్కి మాత్రమే దక్కుతుంది credit. Thank you so much sir for that. And folk song అనగా, జానపదం అనగానే లిటరల్గా నేను గద్దర్ తాతను చూసి నేర్చుకున్న పాటలన్నీ కూడా.
ఆయన వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డగా ఉన్నందుకు నిజంగా నేను అదృష్టంగా ఫీల్ అవుతూ ఈరోజు ఈ పాటకి అక్క రావడం, అమ్మ రావడం, వీళ్ళందరూ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ పాటని నాతో పాడించినందుకు అనూప్ సార్కి, అర్జున్ సార్కి thank you so much. And Gaddar తాత అనగానే నాకు మొదటిగా గుర్తుకొచ్చే పాట, నన్ను ఎత్తుకొని చాలా పాటలు పాడారు, బట్ ఆడపిల్లల గురించి ఒక పాట ఉంటుంది. తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది ఎరగక పంటానంటావు బావో ముద్దుల బావో, ఒక్క ప్రశ్నడుగు చెప్పుతావ బావా, సిన్ని ప్రశ్నడుగు చెప్పుతావ బావా. ఈ పాట ఒకటి. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి, ఆ బండ్లే వస్తావు కొడుకో నైజాము సరకరోడా, నాజీల మించి నౌరో నైజాము సరకరోడా. ఈ పాటలు అంటే నాకు చాలా ఇష్టం గద్దర్ తాత నుంచి వస్తే.
ఇప్పుడు అనూప్ అన్న కొంచెం జర ఇబ్బంది పెడతాడు, ఒకటే పాట 100 సార్లు వాడిపిస్తాడు వచ్చేదాకా ఇడు.
లేదు, అనూప్ సార్ చాలా కూల్ బేసిక్గా. నేను ఇది రెండో పాట అనూప్ సార్కి పాడడము.
అంటే నువ్వు వాడేటప్పుడు లేకున్నాడే.
లేదు, ఉంటారు.
నేను ఒక పారి పోతే అయితే రుబ్బేసిండు అన్న, అందుకే అనూప్ రుబ్బేనన్న పెట్టింది. రుబ్బి పిండి రుబ్బినట్టు రుబ్బి తీస్తాడు.
కృపెన్స్ అన్న.
రుబెన్స్.
అట్లా వీళ్ళిద్దరినే పెట్టాలని ఎందుకు అనిపించింది? మన రాగుల్ బాయ్ ఉన్నాడు, రాగుల్ బాయ్ ఉతికేటప్పుడు నెలకోటి నీకు హీట్ పడుతుంటుంది, హీట్ అయితేనే ఉంటుంది. మరి రుబ్బేనన్న అడగంగానే ఎట్లా అనిపించింది నీకు?
మా సార్ ఎప్పుడు రుబ్బండి నన్ను, పాపం పిలిచి ఒక కంఫర్ట్ ఇచ్చి నన్ను సాంగ్స్ పాడించడం జరుగుతుంది. And Anup sir is the first composer who gave me hit. నన్ను ప్లేబ్యాక్ సింగర్గా ఇంట్రడ్యూస్ చేసింది అనూప్ సార్ వాస్తవం. అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హిట్ పాటలు ఇస్తూ పెంచుతూ ఉన్నాడు నన్ను. So I'm very thankful to him.
జోష్ ఫిలింకి రాహుల్ యాక్చువల్లీ ట్రాక్ పాడడానికి వచ్చాడు first studio.
అబ్బా,
Then Rahul first song అది.
అవును.
అంటే రాహుల్ సింపుల్ గంజి అంటే ఇలా రాహుల్ కాదు ఆస్కార్ అయిపోయింది.
నాకు ఫోక్ సాంగ్ అనగానే రాహులే వస్తాడు మైండ్లోకి.
ఏమంటారు సార్?
ఈ పాటలో 2 ఆస్కర్లు ఉన్నాయి.
రెండు ఉన్నాయా?
2. ఒకటి రాహుల్
రాసింది చంద్రబోస్ అన్న.
చంద్రబోస్ గారు
చంద్రబోస్.
రెండు ఆస్కార్లు ఉన్నాయి.
అవును, రాసింది చంద్రబోస్ గారు, పాడింది రాహుల్.
సార్ పిలిచారు నాకు ఆఫీస్కి. అనూపి సార్ ఒక చంద్రబోస్ గారు ఒక లిరిక్ రాశారు చూడండి అంటే, అప్పుడు చూడంగానే నాకు ఎంత నేటివిటీ, ఎంత విలేజ్ ఫ్లేవర్ చాలా బాగా అనిపించింది. Then అప్పుడే then and there tune చేయడం జరిగింది సాంగ్. ఇవాళ బోస్ గారు లేరు, we are missing him actually. ఆయన యూఎస్లో ఉన్నారు.
అదే ఒక పాట నీ కుతికేసప్పుడు
నాకు ఇందాక అమ్మ పాడినట్టు రాణి రానమ్మ చాలా ఫేవరెట్ సాంగ్ అది నాకు. కనకవ్వ గారు ఆ పాట నాది, మీరు పాడింది చాలా ఫేవరెట్ ఒక పాట అది.
4 లైన్
నర్సబెల్లే మీదే కదా, ఒక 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 పాట జస్ట్ పల్లె పాట.
కనకవ్వ ఎత్తు.
ఎత్తు.
నర్సపేల్లే గండిలోన గంగదారి, ఆడినే విలి ఆటలాకు గంగదారి,
నర్సపేలే గండిలోన గంగదారి, ఆడినెమలి ఆటలాకు గంగదారి,
ఆడినే విలి ఆటలాకు గంగదారి, మోగనే విలి మోసపాయ గంగదారి,
ఆడినెమలి ఆటలాకు గంగదారి, మగనెమలి మోసపాయ గంగదారి,
ఆ ఇద్దరాము కూడురాము గంగదారి, వద్దిమాను కొరుగుదాము గంగదారి.
ఇద్దరాము గూడుదాము గంగదారి, వద్దిమాను కొరుకుదాము గంగదారి.
చూసినావా, కరెంటు పోయినా కూడా కరెంట్ అన్న పోతే బంద్ అవుతుందేమో కానీ ఈ కుతికి ఎప్పుడన్నా బంద్ అవుతుందా? నడమ నడమ మళ్ళా కాపీ రైట్ వస్తుందేమో, పాట వద్దంటే ఇక వాడుతూనే ఉన్నది.
కరెంట్ అయినా
అట్లనే పక్క పంటే బేబమ్మ ఉన్నది.
Sorry sir.
మట్టి మనిషిని అంటే అంట అని ఎన్నో మట్టిలకెళ్ళి వచ్చి ఎప్పుడు ఎంత అది ఏమంటారు గ్రాంటిట్యూడ్
గ్రాటిట్యూడ్.
అది చెప్పనీకే ఎస్పిబి సార్ దగ్గరికి కూడా పోయింది, బాలసుబ్రహ్మణ్యం సార్ దగ్గర పోయింది. ఏడ్చేది ఒక్కటే తక్కువ, నేను చూసిన సాల అంట అని దండం పెట్టుకొని ఏడ్చింది. ఈ అల్ల నిజంగా మిమ్మల్ని చూసి అట్లనే ఫెయిల్ అయింది సార్.
నిజంగా అర్జున్ సార్ గారు సినిమా అదే లాంచ్ పాట పాప గారు నటించారు. వారి పాట లాంచ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారమ్మా అన్నారు. కానీ అర్జున్ గారు అంటే నేను సినిమా యాక్టర్ అర్జున్ గారు అనుకుంటలేదండి. ఇక్కడికి వచ్చేదాకా అసలు నాకు బుర్ర తిరిగిపోయిందంటే సార్ని చూడగానే. చాలా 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 అంటే చాలా ఇష్టం అండి నాకు. చిన్నప్పుడు ఒక 10 సార్లు ఇంకా ఎక్కువే చూసుంటాను. మాపల్లెలో గోపాలుడు సినిమా, తమరి సినిమా అండి. అంత ఇష్టమైన సినిమా నాకు అది. అలాగే అందులో పాట కూడా రాణి రాణమ్మ అనే పాట వందల సార్లు పాడుంటానండి చిన్నప్పటి నుంచి కూడా. ఆ పాట చాలా అంటే చాలా అవును, పాడతానండి సార్ కోసం.
ఇప్పుడు వాడితే 101 సారి అవుతుంది పాట.
రాణి రాణమ్మ ఆనాటి నవ్వులు ఏవమ్మా, నీ వేడుక చూడాలని నీ ముంగిట ఆడాలని ఎన్నెన్ని ఆశలతో ఎగిరెగిరి వచ్చానమ్మ. రాణి రాణమ్మ ఆనాటి నవ్వులు ఏవమ్మా. అలాగే నెల్లూరి నెరజానా నీ కుంకుమల్లె మారిపోనా, నువ్వు తానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందెలకు మువ్వలాగా నన్ను కొంచెం దాచుకోవే. ఈ పాటలన్నీ కూడా తమరి సినిమాల పాటలు ఏ పాట కూడా వదలలేదండి. నేను చూస్తూనే ఉంటాను, పాడుతూనే ఉంటానండి. ఒక అక్షరం కూడా చదువుకోలేదండి, బడికే పోలేదు నేను.
ఓ అరే అరే అరే, very very nice, very nice.
వినడం నేర్చుకోవడమేనండి. పొలం పని చేసుకునేదాన్ని చిన్నప్పటి నుంచి. పొలం పని చేసుకుంటూ బతుకుతూ ఆ గట్లమ్మట కూర్చుని పాడుకునే పాటలేనండి ఇవన్నీ. భగవంతుడి దయ వల్ల మీలాంటి వారందరూ గుర్తించి తమరి అదృష్టం కలిగేలాగా ఇక్కడికి నేను రావడం అసలు తమరు నిజంగా బాబు గారి పాటలు కూడా వినేదాన్ని, గద్దర్ గారి పాటలు కూడా విని ఎంతో ఆనందించేవాళ్ళమండి.
అయ్యి ఏం లేదు.
ఇప్పుడు వస్తే ఇంకా ఈ సెల్లల్లో గట్టా అంటే అప్పట్లో తెలిసేది కాదండి. నేను బయటకు వచ్చిన తర్వాత వారి పాటలు కూడా విని నేను చాలా సంతోషించేదాన్నండి. ఈ ఇండస్ట్రీ వచ్చిన తర్వాతనే ఈ పాటలు సార్ కూడా నేను ఒకసారి కలిసామండి సార్తో, నా రూపెన్స్ గారితో కూడా కలిసాం. చక్కగా పాటలు కూడా నాకు ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఇంకేం మాట్లాడాలో.
ఇంకా మన రాగులు సింపుల్గా నువ్వు గదరన్న పాట ఒకటి వాడే.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, ఊరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, అరెరెరెరెరెరెరెరె పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
ట్రై చేస్తుంటాం ఏదో చిన్న చిన్నగా. అట్లనే మధుప్రియ అయినా రాగులైనా ఇంకా పాటకాలు చాలా మంది ఉన్నారు పాడేటోళ్ళు. కానీ అర్జున్ సార్ ఇప్పుడు కొంచెం ఒకరొకరిని ఒకరొకరిని తీసుకొచ్చి పరిచయం చేద్దామంటారు. అంటే నా భాషలో మీ భాషలోనేమో ఏమంటారు సార్, ఇంట్రడక్షనా? ఇంట్రడ్యూస్ అది చేద్దామంటాను. ఇప్పుడు వాళ్ళ పిల్ల వాళ్ళ బిడ్డే వచ్చింది. ఇప్పుడు కొత్తగానే అనిపిస్తున్నది, కానీ నేను చూసినాక దగ్గరుండి యాస్కెనింగ్లా ఏ సీన్ కాని సీను అట్లా అబ్బా ముందు ఎన్ని సినిమాలు చేసింది ఈమె అన్నట్టే చేసింది. అంటే ఒక తపస్సు లెక్కనే చేసిందమ్మ.
ఆమెకి ఇంట్రెస్ట్ ఉన్నది చేసింది.
నెత్తురు కదా, నెత్తురు పోగొట్టుకోరు కదా ఎవరైనా.
అది
సార్ ఏమన్నాడు, ఒక మాట అన్నాడు, సరేనమ్మా నువ్వు చేస్తా అంటున్నావు కదా అద్భుతంగా చేస్తాను. ఇట్లా ముందు రాగంతోనే లిరిక్స్కి అంటే అన్న లిరిక్స్తో మొదలైందా ఇది రాగమా?
ఫస్ట్ సిచ్యువేషన్ చెప్పారు సార్, ఇలా ఇట్లా విలేజ్ అట్మాస్ఫియర్లో.
ఇది కలనా నిజమవుతుందా? నిజంగా నడుస్తుంటుందా?
ఇది అది సినిమా చూస్తే తెలుస్తుంది.
పాట చూసినాం కదన్న,
మొత్తం ఇప్పుడే చెప్తే ఎట్లా నీకు? మళ్ళీ ఒక్కొక్కటి లాస్ట్.
అందుకే నువ్వు ఇక్కడ రావాలన్న. అర్జున్ సార్ దగ్గర ఉంటే బుగులవుతుంది నీకు, దూరం కూర్చుంటే చెప్పగలుగుతుంది.
అది ఒక నాలుగు ముక్కలు వింటావా పడితే?
అవును, ట్యూన్ చేసి
పాడిపియాలి కదా.
Ye Oorikelthave Pilla, నువ్వు ఏ ఊరికెళ్తావే పిల్ల, ఏ ఊరికెళ్తావే పిల్ల, నువ్వు ఏ ఊరికెళ్తావే పిల్ల,
ఏ ఊరికెళ్తావే పిల్ల, అయ్ కాకినాడకెళ్ళకే కాకులెత్తుకెళ్తాయే, గుంటూరుకెళ్ళకే గుంటలోన పడతావే, పిడుగులాడకెళ్ళకే పిడుగు మీద పడుతుంది, గాజువాకకెళ్ళకే గాజు గుచ్చుకుంటాదే, అరే కావలికెళ్ళకే పిల్ల, ఓ కావలికెళ్ళకే పిల్ల, నీకు కావాల్సింది ఉన్నదే పిల్ల.
హే, మా ఊరు రావే పిల్ల, నువ్వు మా ఊరు రావే పిల్ల, మా ఊరు రావే పిల్ల, నువ్వు మా ఊరు రావే పిల్ల.
మీ ఊరుకొస్తే పిల్లగా మరి నాకేమి ఇస్తావు పిల్లగా, మీ ఊరుకొస్తే పిల్లగా మరి నాకేమి ఇస్తావు పిల్లగా.
దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే అన్ని ఊర్లు టచ్ చేశారు.
నిజంగా
ఈ ఊర్లో ఈ స్పెషాలిటీ ఉంటుంది, ఈ ఊర్లో ఈ స్పెషాలిటీ ఉంటుంది.
అదే డైరెక్టర్ మీరు సెలెస్కెన్ మీకోసం.
ఓకే,
అంటే వీళ్ళందరూ ఉన్నారు, ఇంత మంచి ఎఫెన్స్ లెక్క పెట్టిండ్రు మీరు. తిప్పలు కాదా మీకు? సెలెస్కెన్ చేయడానికి 4-5 రాశి పనులు ఉంటాయా?
ఏం లేదు, ఇష్టం ఉన్నది ఎప్పుడు కష్టంగానే ఉంటుంది.
మళ్ళీ కొట్టిండ్రు సార్, ఎన్నిసార్లు కొట్టాలి సప్పట్లు, అరిగిపోతున్నాయి ఇలా. కష్టం ఏమనిపించదు.
ఏం లేదు, లైఫ్లో చాలా విషయాలు సాధించాలనుకుంటాం కదా, ఊరికే అనుకుంటే చాలదు. అది చేయాలనుకున్నప్పుడు కొంచెం తిప్పలు ఉంటుంది అక్కడ ఇక్కడ తిరిగి. ఇది సినిమా ఒక 4-5 భాషల్లో రిలీజ్ చేస్తున్నాం. ఆగస్ట్ ఎండ్లో మోస్ట్లీ రిలీజ్ చేస్తాను సినిమా. సో అన్ని భాషల్లో మనం సినిమా రిలీజ్ చేయాలనుకున్నప్పుడు ఈ డబ్బింగ్లు, వాయిస్ మిక్సెస్, ఇప్పుడు సాంగ్ ఉంది, ఒక 5 సాంగ్లు ఉన్నాయి సినిమాలో, 5 సాంగ్ కూడా 5 భాషల్లో రాయించాలి. సో ఇదే క్వాలిటీ ఉండాలి ఆ లిరిక్స్లో, వాయిసెస్ కరెక్ట్ వాయిసెస్ అన్ని భాషల్లో మనం తీసుకురావాలి. ఇవన్నీ ఉంటాయి తిప్పులు. తర్వాత రిలీజ్ చేయటం, డిస్ట్రిబ్యూటర్స్ ఒక్కొక్క స్టేట్కి వేరే డిస్ట్రిబ్యూటర్ సెటప్స్ ఉంటాయి, ఇవన్నీ తిప్పులు ఉంటాయి.
అంటే
అన్నీ చేసి మనకి ఒక జనానికి నచ్చిందంటే ఆ ఫీలింగ్ వేరు, ఇదన్నీ మర్చిపోతాం,
అప్పుడు రిలాక్స్ అవుతారు, మళ్ళీ రిలాక్స్కు మళ్ళీ కొత్త కథ.
అప్పుడు రిలాక్స్. మళ్ళీ కొత్త కథ వచ్చి మళ్ళీ స్టార్ట్ టెన్షన్, మళ్ళీ relax.
First of all Arjun సార్కి thanks, because ఈ సాంగ్ లాంచ్ ఎలా చేద్దాము అనుకున్నప్పుడు ఒక చిన్న విలేజ్ అట్మాస్ఫియర్లో చేద్దామని అనుకున్నప్పుడు ఇట్లా గద్దర్ సార్ వాళ్ళ వైఫ్ విమల గారిని పిలుద్దామని ఆయన సార్ థాట్. యాక్చువల్లీ ఈరోజు మీరు రావడం చాలా హ్యాపీ అమ్మ, అండ్ వెన్నెల గారు కూడా, మీరు కూడా. అండ్ ఇక్కడ ఉన్న folk like original folk songs పాడేవాళ్ళు వీళ్ళు యాక్చువల్లీ. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మేము చేసింది కూడా ఒక ఫోక్ సాంగ్ కాబట్టి వీళ్ళందరినీ ఇలా పిలిచి ఇట్లా చేయడం, and thank you sir for this wonderful idea thought. And సార్తోని work చేయడం చాలా happy and is so passionate. ఇప్పుడు చెప్పారు కదా, ఒక్కొక్క లిరిక్ కూడా ఆయన ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఆయనకి అన్ని లాంగ్వేజెస్ ఫిలిం చేశారు కాబట్టి ఆయనకి అన్నిట్లో పట్టు ఉంది ఆ లాంగ్వేజ్లో. So every lyric, every word, every line ఆయన చూసుకొని, ఆయన థింక్ చేసి సెలెక్ట్ చేసి ఆయన ఓకే చేసిన తర్వాతనే పాడించాం.
అయితే అట్లనే నీ పాటకు ఆడిపిచ్చింది కూడా వర్మ ఉన్నదిగా ఈడ.
వర్మనే సెలెస్కెన్ ఎందుకు చేసుకురు సార్? కొలాసన.
ఈ అమ్మాయి గురించి చాలా విన్నాను, చాలా బాగా చేస్తుంది, కోరియోగ్రఫీ బాగా చేస్తుంది అని పెద్ద పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ నుంచి, ఈవెన్ ఇది
Sukumar.
Pushpa cinema directorial team వాళ్ళు బాగా అప్రిషియేట్ చేశారు అమ్మాయిని, చాలా బాగా చేస్తుంది, మీరు పెట్టుకోండి అమ్మాయిని. తర్వాత రీల్స్ ఎంత వస్తుంది కదా, చూస్తుంటావు కదా రీల్స్లో తను చాలా డాన్స్ చేస్తుంది అమ్మాయి కూడా.
అవును,
సో చూసి మనకి ఈ అమ్మాయి అయితే బాగుంటుంది పాటకి అని చెప్పి పెట్టుకున్నాం వర్మని.
మంచిగా చేపించిన చూసిన వీడియోలు ఇట్లా ఇంతమందిని టీమును ఒక్కతానికి చేసి ఒక స్పెషల్గా ఫల్టీగా వీళ్ళందరినీ సెలెక్షన్ చేసి ఒక మంచి Seetha Payanam అని మంచి సినిమా, కుటుంబం మొత్తం కూర్చొని కలిసి చూసే సినిమా. గింత కూడా మురికి ముచ్చట్లేవు, ఏం లేవు, అంతే కదా సార్?
అంతే కదా.
అందులో ఏం లేవు, ఎప్పట్లాకనే ఆయన బ్రాండ్కి తగ్గట్టే మంచిగా తీసిన. అందుకే చుట్టాలను
చిన్న చిన్న బిడ్డల నుంచి వయసు అయిన వాళ్ళ వరకు చూడొచ్చు. ఒక పాజిటివ్, ఫుల్ పాజిటివిటీ ఉండే సినిమా ఇది. కొంచెం కూడా ఈ డబుల్ మీనింగ్లు ఇలాంటివి అస్సలు ఉండవు సినిమాలో.
మంచిగా తీసి
It's very very positive film.
అందుకోసానికి మన చుట్టాలను పెద్ద మనుషులను పిలిచేటప్పుడే ఆలోచన చేసి ఈ పాటకు మంచి సినిమాకు వీళ్ళైతేనే బాగుంటుందని పిలిచిరమ్మా. Seetha Payanam పేరోలేనే సినిమా కూడా ముద్దుగా ఉంటుంది. మీ చేతులతోని ఆ పాటను లాంచ్ చేయాలమ్మ.
అయిపోయింది.
Ye Oorikelthave Pilla సార్ లాంచ్ చేద్దామా సార్?
చేద్దామా అమ్మగారు? మీరు లాంచ్ చేయాలి.
ఏ ఊరుకెళ్తవే పిల్ల, నువ్వు ఏ ఊరుకెళ్తవే పిల్ల, ఏ ఊరుకెళ్తవే పిల్ల, నువ్వు ఏ ఊరుకెళ్తవే పిల్ల. కాకినాడకెళ్ళకే కాకులెత్తుకెళ్తయే, గుంటూరుకెళ్ళకే గుంటలోన పడతవే, పిడుగురాళ్ళకెళ్ళకే పిడుగు మీద పడతదే, గాజువాకకెళ్ళకే గాజు గుచ్చుకుంటాదే.
ఓకే ఓకేమ్మా, thank you. ఓకేమ్మా, చాలా thanks. మీ ఆశీర్వాదం బాగుందా?
పాట చాలా బాగుందండి, బాగుంది. సక్సెస్ కావాలనేసి నా కోరిక.
ఓకేమ్మా,
బాగుంది పాట.
Thanks మా, thank you so much, thank you వచ్చినందుకు
Thank you అందరికీ.
Thank you అండి.
అందరికీ చాలా thanks.
Thanks sir.
కాదన్నట్టు ఈ జానపదాల ముచ్చట ఇప్పుడు ఆగస్టులో రాబోయే ఈ సినిమాకు అందరి ఆశీర్వాదం కావాలి. ఈడున్న పెద్దోళ్ళు అందరిది, చూసేటోళ్ళు అందరిది ఆశీర్వాదం కావాలి. టాకీస్లకు ఆగస్టులో వస్తున్నది, ఓకేనా? మీరు కూడా పాటలు విని మంచిగా రింగ్ టోన్లు, రీల్స్ అన్నీ చేసుకోండి ఇక. <laughs>